టైట్ బార్బరిక్ అంటే అదేదో బార్బిక్యూ లాగా ఉంది ఎవరికి అర్థం కాదు నువ్వు ఆలోచించని వంద టైటిల్స్ పంపించావు రోజు ఒక టైటిల్ చెప్తే ఎక్కదేమో అని లోగోస్ రాసి పంపించేవాడిని పంపించినా సరే ఆయన ఆయన ఏంటంటే పాపం ఒక ట్రాన్స్లో ఉన్నాడు ఆయన ఏంటంటే అది ఆ సినిమా గురించి ఆ కథ బార్బరిక్ అనే ఒక దేవుడని ఫీల్ అయ్యాడు పాపం మనం ఫీల్ అవ్వటం వేరు ఆడియన్ ఫీల్ అవ్వటం వేరు ఆడియన్ మనసులో లేని దేవుణ్ణి మనం తీసుకెళ్ళాం ఇది చెప్పినా సరే నేనే యాజ్ ఎ డైరెక్టర్గా ఇంకో డైరెక్టర్ నేను ఫోర్స్ చేయలేనని యాక్చువల్గా నేను అది సర్లే మీరు నమ్మారు కదా వెళ్ళిపోండి అని చెప్పి అన్నాను అది అలాగే వెళ్ళిపోయింది చివరికి యాక్చువల్గా ఆయన మంచి సినిమా తీసి చూడలేదని చెప్పుతో కొట్టుకున్నాడు నాకు చాలా బాధ అనిపించింది డైరెక్టరు కళాకారుడు పది మందిని క్రియేట్ చేసేవాడు అలాంటి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి ఎందుకు చెప్తున్నానంటే ఆడియన్స్ని రప్పించడానికి ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే అంటే బూతులు మాట్లాడుతున్నారు చొక్కా తిరుగుతాను అంటున్నారు అసలు సినిమాలే అంటున్నారు అసలు ఒక సినిమా ఆడకపోతే నువ్వు ఎంత దిగజారిపోతావా ఎంత దారుణంగా మాట్లాడతారా అంటే ఈ సినిమా కాదు ఇంకో సినిమా ఆడుతుంది అంతేగాని సినిమాలు మానేస్తా నేను రాను ఎవరిని చూడద్దు చొక్కా ఇప్ప తీసుకు తిరుగుతా బూతులు మాట్లాడతారు ఏంటి అసలు ఇది ఏ కల్చర్ ఎటెళ్ళిపోతుంది ప్రతి సినిమాకి చూస్తున్నా మనం ఏదన్నా కొంచెం కాంట్రవర్షల్గా మాట్లాడితే సినిమా వెళ్తుంది బూతులు మాట్లాడితే సినిమా చూస్తారు నేను రాసినన్ని డబుల్ మీనింగ్ డై డైలాగులు నేను కూర్చుంటే నాకంటే గొప్పగా ఎవడో రాయుడు గుర్తుపెట్టుకోండి కానీ నేను ఎందుకు రాయట్లేదు ఎందుకు రాయట్లేదు బస్ స్టాప్ అనే సినిమాతో ఆపేశాను నేను ఎందుకు రాయట్లేదు ఏ డబ్బులు సంపాదించడం నాకు రాదా నేను బ్యూటీ లాగా నాలుగు రోజులు కూర్చున్నానంటే వంద డైలాగులు ఇస్తాను ఇట్లాంటి సినిమాకి ఎందుకు తీస్తున్నావు ఫ్యామిలీస్ రావాలి మంచి సినిమా క్వాలిటీ సినిమా ఇవ్వాలి ఈ రోజుల్లో బస్ స్టాప్లో డబుల్ మీనింగ్లు బూత్ డైరెక్టర్ అనేవాడు నాలుగు వందల కోట్లతో సాబ్ తీస్తున్నాడు వాడి వాడి ఎదుగుదల చూడండి వాడి గ్రాఫ్ చూడండి వాడి కెరీర్ చూడండి నేను అది చెప్తున్నా ఊరికినే డైరెక్టర్లు అయిపోరు ఊరికే ప్యాన్ ఇండియా స్టార్ వచ్చేసి ఒక ఫ్లాప్ సినిమా తర్వాత పిలిచి ఎదురుగుండా కూర్చోబెట్టి సినిమాలు ఎవరు ఇక్కడ ఊరికినే సినిమాలు ఇచ్చారు అని అంటే ప్రభాస్ వాళ్ళ మనసులో నేనున్నా మేమిద్దరం ఎంత ప్రేమలోనో నాకు తెలుసు ఏ నా నా మెసేజ్లు చూస్తే ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు ఇవన్నీ నేను తర్వాత వచ్చినప్పుడు మాట్లాడతా బట్ యాక్చువల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా సినిమా ఆడించాలని చాలా ఒక ఫస్ట్రేషన్తో ఒక స్ట్రెస్తో ఒక ప్రీ రిలీజుల్లోనో దేంట్లోనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అలా కాదు సినిమాని నమ్మండి కంటెంట్ నమ్మండి జనం ఎప్పుడు మంచి సినిమా తీస్తే చూస్తారు మనం వెయ్యి రూపాయలు పెట్టి వాళ్ళ జేబుల్లోంచి దోచేస్తున్నాం వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాల్సిన బాధ్యత మంది ఆడెవడో రాలేదని తిడతారేంటి అసలు రాలేదని చెప్పుతో కొట్టుకుంటారా నాకు చాలా బాధ కలిగింది యాక్చువల్గా అది అందుకని ఇలాంటి చిల్లర్ పనులు చీప్ పనులు చేయొద్దు ఈ సినిమా కదా ఇంకో సినిమా ఎందు ఒక సినిమా ఫెయిల్యూర్ అయిందంటే ఓహో నే మేబీ నేను నచ్చలేదు నా కంటెంట్ నచ్చలేదు అని రియలైజ్ అవ్వండి రియలైజ్ అయ్యి ఆడియన్కి ఏం కావాలో అది వండి పెట్టడానికి ట్రై చేయండి అంతేగాని నువ్వు చేసిన వంట ఆని తినమంటారు ఎందుకు బతిమ ఫోర్సుడ్గా ఆ పనులు చేయొద్దు దయచేసి